ఇవన్నీ మనకి సబ్స్క్రైబర్స్ ఇచ్చిన గిఫ్ట్స్ అండి. శారీస్, డ్రెస్సులు, బ్యాటర్స్ ఇచ్చారు, కారపొడులు ఇచ్చారు, కమ్మల బుట్టాలు ఇచ్చారు, గాజులు ఇచ్చారు. ఈ వీడియోలో గిఫ్ట్లన్నీ ఓపెన్ చేసి ఎవరైతే నేమ్స్ రాసారో వాళ్ళ నేమ్స్ చెప్పబోతున్నాం. వీడియో మిస్ కాకుండా చూడండి. అండ్ మీరు కనుక వీడియో చూసినప్పుడు మీరు గిఫ్ట్లు ఇస్తే కనుక thank you so much అండి. ఇంకో థింగ్ ఏంటి అంటే, మొన్న ఎవరో కామెంట్ పెట్టారు, నేను వాళ్ళ గురించి అసలు పట్టించుకోలేదు, నాకు జస్ట్ ఇంతే. నా పెళ్ళికి కూడా రాలేవు ఇన్ని గిఫ్ట్లు, ఇన్ని గిఫ్ట్లు ఇచ్చారు సబ్స్క్రైబర్స్. ఇది హైలైట్ అమ్మా, నీకే డబ్బాలు డబ్బా వచ్చాయమ్మా. ఇలా చాక్లెట్స్ ఇచ్చారు, దీని మీద నా ఫొటోస్ కూడా వేశారు. నెక్స్ట్ ఇచ్చింది అయితే అసలు ఎంత బాగుందో, హ్యాండ్ మేడ్. ఇదిగోండి నెక్లెస్, రింగ్, బ్యాంగిల్స్. పిన్ని కోసం ఏమి ఇచ్చి ఉంటారు చెప్పు?
పిన్నికి నచ్చేవి రెండు, మూడు నువ్వు, డ్రై ఫ్రూట్స్, పర్ఫ్యూమ్స్. ఈ మూడులో ఏమైనా.
సో నిజంగా ఇది ఎట్లా వాడుకుందాం పాప, ఒకరోజు నువ్వు, ఒకరోజు నేను. ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. ఒక్క నిమిషం ఆగండి ఆగండి. మనకి చేసుకుందు బెటా, ప్రోటీన్ షేక్లు చేసుకుందువు, హార్లిక్స్ కలుపుకుందువు, బూస్ట్ కలుపుకుందువు. పేరంటం, విందు, వినోదం, క్రేన్ వక్కపొడి. ఓం ఓం. మన ఫ్యామిలీ కూడా నాకు చాలా ఇష్టం అక్క. మన అన్నావు చూడు, నెక్స్ట్ లెవెల్, నెక్స్ట్ లెవెల్ అది. బొకేస్ కూడా చాలా మంది ఫోటో తీశారు, తెచ్చేశారు. మీరు అసలు ఏంటండి బాబు మీ లవ్ నిజంగా. అసలు గన్ను భయ్య అద్దరిపోయాడు, సూపర్ అసలు. నవరాత్రుల్లో గణేష్ వచ్చాడు. ఈ సంయుక్త గారు అసలు సూపర్ ఉంది ఈ సెట్ అయితే, నాకు చాలా చాలా నచ్చింది. కూల్, నాలాగా ప్రశాంతంగా. మా ఇంట్లో ఇప్పటివరకు శ్రీనివాస కళ్యాణం పటం లేదు, మీరు ఇచ్చారు, ఖచ్చితంగా మేము పెట్టుకుంటాం. నా పెళ్ళికి కూడా రాలేవు ఇన్ని గిఫ్ట్లు, ఇన్ని గిఫ్ట్లు ఇచ్చారు సబ్స్క్రైబర్స్. నిజానికి మీరందరూ రావడమే పెద్ద గిఫ్ట్ అండి, ఇవి ఇవ్వాల్సిన అవసరం లేదు. నేను నా సైడ్ నుండి నా లవ్ని చూపించడానికి మీకు ఎలా చిన్న చిన్న గిఫ్ట్స్ ఇచ్చాను, పాపం వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళ లవ్, అసలు ఎంత లవ్ అండి నిజంగా, ఆ లవ్ని చూపించుకోవడానికి నాకు చాలా పెద్ద పెద్ద గిఫ్ట్లు ఇచ్చారు. Thank you so much. ఈ వీడియోలో గిఫ్ట్లన్నీ ఓపెన్ చేసి ఎవరైతే నేమ్స్ రాసారో వాళ్ళ నేమ్స్ చెప్పబోతున్నాం. వీడియో మిస్ కాకుండా చూడండి. అండ్ మీరు కనుక వీడియో చూసినప్పుడు మీరు గిఫ్ట్లు ఇస్తే కనుక thank you so much అండి. నెక్స్ట్ టైం మనం మీట్ పెట్టుకున్నప్పుడు మీరు వస్తే అదే పెద్ద గిఫ్ట్, గిఫ్ట్లు ఏమొద్దు, హ్యాపీగా నార్మల్గా రండి. నాకన్నా ఎక్కువ వెరీ వెయిటింగ్. తర్వాత చరికం అండ్ ఇంకొకరు వచ్చారు, నిధి, అర్చన, కవిత.
రండి అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఓపెన్ చేద్దాం. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ అంటే మాటలా అండి, నేను ఒక్కదాన్ని ఓపెన్ చేస్తే వీడియో అవ్వదు. సో అందరినీ పెట్టుకుందాం. కత్తెర కూడా తెచ్చి పెట్టుకున్న చెరి తల్లి చూసావా ఎక్కడైనా? ఓపెన్ చేయి, ఇగో ఇది ఓపెన్ చేయి. ఫస్ట్ స్వప్న ఫ్రమ్ ఘట్కేసర్ అంట. స్వప్న స్వప్న గిఫ్ట్ని ఓపెన్ చేయబోతుంది. హాల్లో ఎవరెవరు ఉన్నారు తెలుసా? ధ్రువ్, విధు, నేను, అవో పారిపోతున్నాడు శైలేష్, నిధి, కవిత, వెనకాల అత్తమ్మ, యశు షూట్ చేస్తుంది.
పారిపోతున్నాడు ఆయన.
శైలేష్ రా శైలేష్. అసలు సబ్స్క్రైబర్ మీట్ రోజు మేము అందరం, అంటే నేనైతే స్టేజ్ మీదనే ఉన్నాను, యశు, అర్చన, వాణి. పాపం వాణి అయితే అరుస్తూనే ఉంది, ఎన్ని వీడియోస్లో అరుస్తూనే ఉంది, దానికి కంట్రోల్ అవుతలేదు. కానీ అదే ఎందుకు అరుస్తుంది అంటే అంతమందిలో దాని తల కనిపిస్తుంది కదా. వాణి, మధు నిజంగా వాళ్ళైతే ఎంత హెల్ప్ చేశారంటే, మధుకి హెల్త్ బాగాలేదు, ఇదంతా పట్టేసింది, అయినా కూడా నైట్ ట్వెల్వ్ థర్టీ వరకు ఫంక్షన్ హాల్లో ఉండి బ్యానర్స్ అన్నీ కట్టించి వెళ్ళి అప్పుడు పడుకొని మళ్ళీ సిక్స్ ఓ క్లాక్ కల్లా వచ్చేసాడండి. సో మరి ఫస్ట్ ఓపెన్ చేద్దాం స్వప్న గిఫ్ట్. ధ్రువ్ ఓపెన్ చేయను. అండ్ ఇది మనకి ఇచ్చింది గాయత్రి గారు, తనే మనకి పెయింట్ వేసి ఇచ్చారు. ఫస్ట్ గిఫ్ట్ షార్ట్ కూడా పెట్టాను అమ్మవారిది. ఫస్ట్ అక్కడికి వచ్చిన గిఫ్ట్ ఇదే అండి. అమ్మ సూపర్ అసలు. కవిత అంటే పెట్టే కవిత.
నేను ఓపెన్ చేసి
నెక్స్ట్ నువ్వు. నెక్స్ట్ మళ్ళీ స్వప్న వైట్ల గారు విత్ ఫ్రమ్ మాధురి అని చెప్పేసి ఇచ్చారు. మాధురి గారు thank you so much అండి. వెరీ ఓపెన్ చేస్తాడు మీ గిఫ్ట్. నెక్స్ట్ శ్రీలత గారు thank you so much. And ఇది మటుకి మాకు ఎవరిచ్చారో పేరైతే లేదండి, బ్యాగ్లో ఉంది. నాకు యశుకి ఇద్దరికి మంగళగిరి లంగా ఓని అనుకుంటా ఇది, లంగా ఓని సెట్ ఇచ్చారు. మేము కుట్టించుకుంటామండి, ఇద్దరం వేసుకుంటాం. దివాళీ టైం కల్లా పక్కా వేసుకుంటాము. బాగుంటుంది మంగళగిరి కంప్లీట్ ఇలా వస్తుంది.
శారీ నాకు అది.
శారీయా మరి నేను లంగా ఓని అనుకుంటున్నా, శారీ అనుకుంటా కదా ఇది బ్లౌజ్. లంగా ఓని సెట్ కూడా ఇలాగే వస్తుంది. అండ్ ఇంకో థింగ్ ఏంటి అంటే, మొన్న ఎవరో కామెంట్ పెట్టారు, నేను వాళ్ళ గురించి అసలు పట్టించుకోలేను, నాకు జస్ట్ ఇంతే. కానీ ఎందుకు చెప్తున్నాను అంటే, ఇప్పుడు సబ్స్క్రైబర్ మీట్ కూడా నువ్వు ప్రమోషన్ చేసావు ప్రమోషన్ చేసావు అంటే నేను ప్రమోషన్ చేయడం కాదండి. ప్రమోషన్ మీనింగ్ తెలుసా మీకు? అది ప్రమోషన్ కాదు. చాలామంది షాపు వాళ్ళు మీ మీద లవ్ కోసం మీరు చేసిన సపోర్ట్కి వాళ్ళు పంపించారు, శారీస్ పంపించారు, బ్లౌజ్ పీసెస్ పంపించారు, గిఫ్ట్ వోచర్స్ పంపించారు. గిఫ్ట్స్ పంపించి మీరు వచ్చిన వాళ్ళకి గేమ్స్ పెట్టి మా సైడ్ నుండి ఇవ్వమని శారీస్ ఇచ్చారు, గిఫ్ట్స్ ఇచ్చారు. అది అర్థం చేసుకోండి. అది కూడా ప్రమోషన్ అంటే మరి ఇచ్చిన వాళ్ళ పేరు చెప్పి ఇవ్వాలి కదా, నేను ఇచ్చానని నా పేరు చెప్పుకోకూడదు కదా, అందుకని ఇచ్చానండి. దాన్ని కూడా కామెంట్స్ పెట్టారు, ఒకసారి దీని గురించి మీరు మాట్లాడండి. స్వప్న మీరు ఇచ్చిన గిఫ్ట్ ఇది ఎవరు? యశ్లు Cherry berry Sandy.
అమ్మ దీనికి పేరు లేదు.
Thank you Swapna గారు. ఇది ఇచ్చారండి, టిష్యూ పేపర్ని ఇట్లా ఫ్లవర్ లాగా కట్ చేసి ఇచ్చారు.
రామచంద్ర ప్రభులు వచ్చారా?
రామ్ వా శ్రీ లలిత గారు ఇచ్చారంట.
వెనకాల.
లలిత గారు thank you so much అండి. మా ఇంట్లో ఇప్పటివరకు శ్రీనివాస కళ్యాణం పటం లేదు, మీరు ఇచ్చారు, ఖచ్చితంగా మేము పెట్టుకుంటాం. ఎంత బాగుందో కదా, thanks అండి. ఇది గ్లాస్ అండి, బుద్ధుడికి క్యాప్ గ్లాస్తోనే వచ్చింది.
నాకు చూపించు
అసలు ఎంత బాగుందో, బుద్ధుడు ఇంట్లో ఉంటే శాంత్ కూల్ నాలాగా
ప్రశాంతంగా.
ప్రశాంతంగా.
అబ్బా అబ్బా, అబద్ధం చెప్పటంలో అస్సలకి అబద్ధం చెప్పు పప్పు.
అందరు అబ్బా అబ్బా అబ్బా. సరే మా పెద్దోడు ఓకే, మా ఆయన ఓకే ఓకే, మా ఆయన టైప్లో.
నేనైతే అస్సలు నమ్మను.
సో ఇది బుద్ధుడు మాధురి గారు ఇచ్చారు.
పేరు చెప్పినావా?
Thank you Madhuri గారు, లవ్ you. దీనికి పేరు రాయలేదండి, బట్ టిష్యూ పేపర్తో మటుకి మంచిగా డెకరేట్ చేశారు.
అది డిఫరెంట్, అది డిఫరెంట్.
దీనికి ఇది డిఫరెంటా? ఓకే. గిఫ్ట్ ఇచ్చారండి, లోటస్ దీపం అన్నమాట, దీపపు కుందు అంటారు కదా, చాలా బాగుంది. బట్ మీ పేరు రాయలేదు. Thank you so much అండి ఎవరిచ్చారో. వీడియో చూస్తే కనుక thank you so much. Next Vijayalakshmi, ఎవరినన్నా విజయలక్ష్మి గారు కదా, విజయలక్ష్మి గారు ఇచ్చారండి జుమ్కీలు.
ఆ.
నాకు యశుకి ఇద్దరికి రెండు జుమ్కీలు ఇచ్చారు, బాగున్నాయి క్యూట్గా. Thank you Vijayalakshmi గారు. నెక్స్ట్ బ్యాంగిల్స్ ఇచ్చారండి, పేరు లేదు, మా పెద్దోడు చెప్తున్నాడు. టూ సిక్స్ సైజ్ ఇచ్చారు. ఇది యశు సైజు, యశుకి వస్తుంది, యశు వేసుకుంటుంది.
ఓపెన్ చేద్దాం.
నాకు కూడా వచ్చింది, నాకు కూడా
అమ్మా
ఏంటక్క నాకు
సెట్ అయింది,
అమ్మా
వచ్చినవన్నీ దాంట్లో ఒక్క పేరు రాయలేదు.
అమ్మా.
ఈ మూడు ఆమెనే ఇచ్చిందా?
వేసేసుకున్నానండి. Thank you so much. Next ఇచ్చింది అయితే అసలు ఎంత బాగుందో, హ్యాండ్ మేడ్. ఇదిగోండి నెక్లెస్, రింగ్, బ్యాంగిల్స్. అసలు ఏంటి బేటా channel name?
Samyukta red universe.
Samyukta red యూనివర్సా?
Red red universe.
Samyukta thread universe అండి. సంయుక్త గారు అసలు సూపర్ ఉంది ఈ సెట్ అయితే, నాకు చాలా చాలా నచ్చింది. అప్పుడు ఇది ఎంత బాగుందో అసలు, సూపర్ ఉంది సంయుక్త గారు. కమ్మలు కూడా కంప్లీట్ హ్యాండ్ మేడ్ అండి, అండ్ రింగ్ కూడా,
ఇది ఓపెన్ చేసి
బ్యాంగిల్స్ కంప్లీట్ బ్యాంగిల్ సెట్, ఇక కంప్లీట్ సెట్ సూపర్ ఉంది. నాకైతే చాలా చాలా నచ్చిందండి. Thank you సంయుక్త గారు. ఇదిగోండి వాళ్ళ ఛానల్ పేరు అయితే Samyukta thread universe. Phone number కూడా ఇచ్చారు. ఒక్క నిమిషం ఆగండి ఆగండి, అందరికి ఓపెన్ చేద్దాం.
అంటే అంటే మా హడావిడి ఏంటంటే చాక్లెట్స్ ఉన్నాయి అక్క, సో అందుకని మార్కాలి మార్కాలని.
చాక్లెట్ మీరు తినమన్నా నేను తినను, ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్, ఇట్లుంటుంది. ఇదిగోండి సంయుక్త గారి నెంబర్ ఇస్తున్నాను, నోట్ చేసుకోండి. WhatsApp number nine four nine three five two zero nine eight zero, nine four nine three five two zero nine eight zero. వాళ్ళు థ్రెడ్ వర్క్ చేస్తారనుకుంటే, ఇట్లా అన్ని ఆర్ట్ జ్యువెలరీ చేస్తారనుకుంటండి. సో అందుకే మనకి డీటెయిల్గా ఇచ్చారు. నా దగ్గర నాకు ఇచ్చిన గిఫ్ట్ అయితే చాలా బాగుంది. ఇన్ కేస్ మీరు కనుక వాళ్ళకి సపోర్ట్ చేయాలి అంటే పేజ్ చూడండి.
సూపర్ అండి సంయుక్త గారు, ఆసమ్.
అమ్మ ఇంత బ్యూటిఫుల్ గిఫ్ట్ వచ్చిందమ్మా.
ఏంటది? వావ్, అసలు ఇవన్నీ రీసెంట్గా పెట్టినాయండి. ఇగో ఈ గ్రీన్ కలర్ డ్రెస్ అయితే మొన్ననే వేసుకున్నా నేను, జస్ట్ సబ్స్క్రైబర్ మీట్ ఎల్లుండి అనగా వేసుకున్నాను. వస్త్రధార అది ఫోటో తీశారు, తెచ్చేశారు. మీరు అసలు ఏంటండి బాబు మీ లవ్ నిజంగా ఎంత సూపర్. పేరు బేటా?
పేరేం లేదమ్మా.
పేరు ఇయ్యలేదా?
ఆ పై ఫోటో కనకధార అక్క, సారీలో ఉన్నది.
అవును, ఇది ఎక్కడ ఎన్ని చీరలను వేసుకుంటే నాకు అంత గుర్తు. ఇది చెప్పు.
వస్త్రధారది, వస్త్రవేదిక అది, I mean వస్త్రధార ఒకటి.
అండ్ నెక్స్ట్ ఇది చూడండి, సబ్స్క్రైబర్ మీట్ రోజే పొద్దున వేసుకున్నాను నేను ఇది. ఎప్పుడు ఫోటో తీశారు, ఎప్పుడు ఫ్రేమ్ కట్టించారు, మీరు ఎప్పుడు వచ్చారు? Best wishes from Mayuri the art studio అని రాసుందండి.
చెప్తుంది.
సో ఇచ్చారనమాట. Thank you సో మచ్ అండి మయూరి ఆర్ట్ స్టూడియో వాళ్ళది.
నా పేరు లేదు, ఏం లేదు, చెప్పేసి.
ఇదిగోండి వెనకాల వాళ్ళ అడ్రస్ ఉన్నాయి చూడండి. Thank you. షాల్వాలు తెచ్చారండి, వాళ్ళ పేర్లు నాకు తెలీదు. ఇదిగోండి ఇవి. Thank you.
Yash అక్క ఫ్యామిలీ.
వావ్ యశు, ఇది నీకే యశు,
I
super. జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
ఏయ్.
జై. సూపర్. అసలు పేరు
అమ్మా
ఇది కేక అక్క.
రేఖ గారు అస్సలు గన్ను భయ్య అద్దరిపోయాడు, సూపర్ అసలు.
అమ్మా
నవరాత్రుల్లో గణేష్ వచ్చాడు.
యూట్యూబ్ అన్నదమ్మా
మళ్ళీ నేనే ఓం ఓం. పేరు మణికంఠ గారు, యూట్యూబ్ ఛానల్ అంట.
మణికంఠ
మణికంఠ గారు సూపర్ అండి.
సేమ్ మణికంఠ, సేమ్ మణికంఠ కాదు అక్క.
మీ ఛానల్ కూడా, మీ ఛానల్. అయ్యో రెండు రెండు గిఫ్ట్లు ఇచ్చారా, ఎందుకండి?
త్రీ డి అక్క, అటు ఇటు మూవ్ అవుతుంది అది.
అవును రాధాకృష్ణులు అంటే ఇది నా నాకు సింబాలిక్ ఇచ్చారు కదండి. నేను ఎప్పుడు ఒకలాగా ఉండను, అటు ఇటు తిరుగుతూ ఉంటాను అట్లని చెప్పడానికి ఇచ్చారు కదా, అంతే.
ఆ వినాయకుడు అయిపోతే ఇచ్చేసి.
వినాయకుడు
ఎంత అర్థం చేసుకున్నారమ్మ నిన్ను.
బ్యాక్గ్రౌండ్ కూడా కదులుతుంది, బాగుంది అసలు త్రీ డి. అమ్మ చూడమ్మా, ఇక మళ్ళీ నేనే. ఓ
మరి నేను హిందూ.
కవిత అంటే అది
అబ్బు నువ్వు అంత లేవులే.
అబ్బో నువ్వు అంత లేవు లేవు.
ఇచ్చాడన్న అయిపోయినా.
ఇంత నాని ఎవరో ఈ గిఫ్ట్ ఇచ్చిందమ్మా. నాని ఏదైతే
ఇంకోటి ఇది హైలైట్ అమ్మా, నీకే డబ్బాలు డబ్బా వచ్చాయమ్మా, డబ్బాలమ్మా.
వచ్చాయమ్మా.
మనిషికోటి ఇద్దాం.
మీరేమో నన్ను తిడతారు నేను డబ్బాలు కొనిస్తే, మీరు డబ్బాలు కొనియొచ్చా అండి?
ఏ అలా జాకెట్ ముక్క కూడా ఉంది.
అమ్మా క్రేన్ కూడా ఉంది. పెళ్ళి పేరంటం విందు వినోదం క్రేన్ వక్కపొడి. అసలు ఇప్పుడు దొరుకుతున్నాయి ఇవి?
అమ్మ, all the best from sister Maheshwari.
ఇంకో ఇది ఇచ్చారు కానీ పేరైతే రాయలేదండి దీని మీద. సో మా అత్తమ్మకి ఇష్టమైన గిఫ్ట్ అత్తమ్మ చేతికే ఇచ్చారనుకో. ఇగోండి మీ అత్తమ్మ డబ్బులు అత్తమ్మకి అప్పచెప్తున్నా, అది ఇచ్చేసి వాళ్ళు సంతోషం. ఇది కూడా అత్తమ్మకి ఎవరో ఇచ్చారు. ఇదిగోండి మా అత్తమ్మకి ఇస్తుంది చూడండి, మీరు వెనక్కి తిరిగి చూడండి. ఇగో అత్తమ్మ చేతిలోనంటే పెట్టి వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు.
ఇవి అత్తమ్మకి వచ్చిన గిఫ్ట్స్.
హ్యాపీ అమ్మ. మొన్న కూడా శ్రీవారి పాదాలు ఇచ్చారండి. నేను మిస్ అమ్మ షాప్ ఓపెనింగ్కి వెళ్ళినప్పుడు అది కార్లో పెట్టేశానండి. Thank you so much.
Protein shake
మళ్ళీ సేమ్ మనకి చేసుకుందు బేటా, ప్రోటీన్ షేక్లు చేసుకుందువు, హార్లిక్స్ కలుపుకుందువు, బూస్ట్ కలుపుకుందువు.
దీనిలో ప్రోటీన్ షేక్ ఇచ్చారమ్మా మహేశ్వరి గారు.
మహేశ్వర్ గారు ప్రోటీన్ షేక్ ఇచ్చారంట. ఇది బాగుందండి, thank you so much. But మీ పేరు రాయలేదు. అండ్ వెనకాల స్వామివారు కూడా ఉన్నారండి. అబ్బా
సూపర్.
భలే అసలు సూపర్. మా ఆయన కుష్ బాగుంది. మా అత్తమ్మ ఎదురుగా పెట్టాలని చెప్తుంది. Thanks అండి.
అమ్మా ఇది మహేశ్వరి గారు ఇచ్చింది.
అమ్మా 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 ఇంకెవరైనా ఇచ్చిందమ్మా.
ఒక నిమిషం.
నేమ్ లేదా బెర్రీ?
ఉంది.
నేమ్ చదువు.
అరుణ.
శానిటరీ ప్యాడ్స్ ఇచ్చారండి మహేశ్వరి గారు, thank you so much. చాలా మంచి గిఫ్ట్, thank you. Try చేస్తాను నేను. అండ్ ఇది వాళ్ళు చాలా ప్రోడక్ట్స్ ఇచ్చారు, అంటే వీళ్ళు ఇది ఉందేమో. ఇక్కడ ఏం రాశారంటే, నేను ఇచ్చిన చిన్న గిఫ్ట్ ఎలా ఉన్నాయో యూస్ చేసి చెప్పక్క ప్లీజ్, గూగుల్లో సెర్చ్ చేయండి మా ప్రోడక్ట్స్ కోసం అని చెప్పారు. మా ముద్దుల స్వప్నక్కకు మీ ముద్దుల మాటలతో ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్న మీ చిట్టి చెల్లి. అబ్బా ఇంకా చాలా పెద్ద మెసేజ్ రాశారు, లెటరు చదవాలా?
చదువు.
హాయ్ అక్క, గుడ్ మార్నింగ్. మీరంటే నాకు చాలా ఇష్టం, మన ఫ్యామిలీ కూడా నాకు చాలా ఇష్టం అక్క. మన అన్నావు చూడు,
నెక్స్ట్ లెవెల్.
నెక్స్ట్ లెవెల్ అది. ఒక ఆడపిల్ల ఎలా ఉండాలి, ఇంట్లో బయట ఎవరితో ఎలా ఉండాలో మీ నుంచి మేము నేర్చుకుంటున్నాం అక్క. ఇంకా ఇంకా కొత్త విషయాలు మీ నుంచి నేర్చుకోవాలని కోరుకుంటున్నాం అక్క. Thank you. నా పేరు మహేశ్వరి. హాయ్ మహేశ్వరి, నేను విస్టేజ్ నెట్వర్క్ మార్కెటింగ్ బిజినెస్ చేస్తున్నాను అక్క. విస్టేజ్ అంటే మన తాత ముత్తాతల పురాతన ఆహార వ్యవసాయ సంప్రదాయాలను వెలికి తీయడం. ప్రోడక్ట్స్ యూస్ చేయండి, ఎలా ఉన్నాయో గూగుల్లో రివ్యూ ఇవ్వమని చెప్పేసి ప్రోడక్ట్స్ గురించి ఇంత పెద్ద లెటర్ రాశారండి Maheshwari. Thank you so much. And details అవన్నీ ఇచ్చారు. Thanks రా, డెఫినెట్గా వాడుతాను అండ్ రివ్యూ కూడా ఇస్తాను. దానికి సంబంధించినవన్నీ ఇచ్చారు. టూత్ పేస్ట్ ఇచ్చారు, ఫేస్ వాష్ ఇచ్చారు, and sun Screen lotion ఇచ్చారు, అలాగే సోప్ కూడా ఇచ్చారు.
sun screen.
Thanks రా మహేశ్వరి. అరుణ గారు thank you so much అండి. నాది యశుది ఫోటో వేశారు. అండ్ ఇంకొకటి నాది ఇక్కడ సపరేట్ ఒక ఫోటో వేశారు. ఇది మా తమ్ముడు ఎంగేజ్మెంట్లో నేను వేసుకున్న లంగా ఓణి, నీది గుర్తుందా? సో చాలా బాగుంది. నాకు కాఫీ అంటే ఇష్టం, టీ అంటే ఇష్టం. డెఫినెట్గా నేను మీ కప్ని యూస్ చేస్తాను. Thank you. మా అత్తమ్మ దాన్ని నిండా పోసుకొని తాగుంటా. చాలమ్మా నాకు. Thanks అండి, thank you.
సుధా గారు కమ్మలు గిఫ్ట్ ఇచ్చారు. వావ్, ఫ్రెష్ వాటర్ పర్ల్స్ అండి ఇవి, న్యాచురల్ పర్ల్స్ అనమాట. దాన్ని ఇలా మంచిగా ఆర్ట్ చేసి ఇచ్చారు, బాగుంది. సుధా గారు thank you.
అమ్మాయి నెక్స్ట్ గిఫ్ట్, దీనిపైన పేరు లేదు. ఓకే, దీనిపైన ఎక్స్ పేరు లేదు, బట్ ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ శారీస్ అంట. ఆ, అమ్మ ఫ్రమ్ పద్మ హైదరాబాద్ అంట.
Sari ఇది స్వప్న అని రాశారు. అండ్ అది స్వప్న యశుకి టూ శారీస్ ఇచ్చారు, నాకు యశు కూడా ఇచ్చారు.
ఫ్రమ్ పద్మ అంట ఇక్కడ రాసింది.
పద్మ గారు హైదరాబాద్ నుండి వచ్చారు, టూ శారీస్ ఇచ్చారు. నా శారీ కూడా చూపిస్తానులే, మళ్ళీ ఒకటే చూపించానని మీరు ఫీల్ అయ్యి తర్వాత నేను ఫీల్ అవ్వడం. సో ఇదండి టూ శారీస్, రెండు శారీస్ చాలా బాగున్నాయి. Thank you. వచ్చిందిరా పిన్ని కోసం ఏమి ఇచ్చి ఉంటారు చెప్పు?
పిన్నికి నచ్చేవి రెండు, మూడు నువ్వు, డ్రై ఫ్రూట్స్, పర్ఫ్యూమ్స్, ఈ మూడులో ఏమైనా ఇచ్చింటారు.
అమ్మకి ఇష్టం కాబట్టి
కాదు కాదు వీడు అంటే మూడు అని జీడిపప్పుతో కూడా నన్ను కలిపేశాడు చూడు.
ఆ,
అది
ఇష్టమైన తిని చెప్తున్నారు అమ్మమ్మ. అన్న ఏం తప్పు చేసిండు?
నేను ఏమన్ అయ్యో మీ అన్న నేను ఏం అనట్లేదు నాన్న, వీళ్ళు రామలక్ష్మణుల కన్నా ఎక్కువ అండి నా ఇద్దరు కొడుకులు నిజంగా.
అరే అన్నేం
వాళ్ళ అన్నని నేను ఏమన్ జీడిపప్పు నేను ఒకటేనా బేటా?
కాదమ్మా తెలుసు.
పిన్నికి నచ్చే మూడే మూడు అంట, ఒకటి నేనంట, ఒకటి జీడిపప్పు అంటే, ఇంకోటి అంటే పర్ఫ్యూమ్స్ అంట.
ఇష్టమైన చెప్పాడు.
తీసుకో. నిజంగా
జేపీ బాబాయ్ కూడా ఇష్టం కదరా.
నిజంగా
ఫ్యామిలీ అంతా.
Good good my boy,
నిజంగానే జీడిపప్పులు ఇచ్చారు. టెక్
thank you అండి.
Thank you.
ఇది నాకు, ఇది మా పప్పకి.
కాదు ఇది ఏం చేస్తుంది తెలుసా అండి, కిస్మిస్ ఉంటుంది కదా, కిస్మిస్ని ఒక ఐదు ఆరు కిస్మిస్ తీసుకొని ఒక రెండు బాదాం తీసుకొని తింటుంది, అది బ్రేక్ఫాస్ట్. సో నీకు భద్రంగా ఇస్తున్నాను, తీసుకో. So thank you so much అండి.
అమ్మ
ఇది ఎవరు?
అండ్ వీళ్ళు
ఓరో మాకు చాక్లెట్ ఇచ్చారమ్మా.
అరే బాక్స్, అరే అరే చిన్న
కాదు కాదు విజిటింగ్ కార్డ్స్ ఇచ్చారు ఇందాక, ఇగో ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది. మీరు కార్డ్స్ ఇచ్చారు, శ్రీనివాస ట్రేడర్స్ అంటండి, తులసి కృష్ణ గారు అని ఉంది. ఇది ఆ రోజు మాకు తెలుసుంటే మేము నిజంగా అందరికి ఇచ్చేవాళ్ళము, బట్ ఇది దాచిపెట్టి నెక్స్ట్ సబ్స్క్రైబర్ మీట్కి ఇవ్వడానికి ట్రై చేస్తాం. Thank you so much. And next నేను వీళ్ళ ఛానల్ చూసా, ఇది మీరు పెట్టారు, నేను చూశాను. Thank you so much అండి. మీ షార్ట్ కూడా చాలా బాగా వచ్చింది. స్వప్న యశు అని చెప్పేసి ఇచ్చారు. ఇది ఎట్లా వాడుకుందాం పాప, ఒకరోజు నువ్వు ఒకరోజు నేను, ఇద్దరిది ఇది ఇట్లానే భద్రంగా ప్యాక్ చేసి
పర్పస్ ఏంటి దాన్ని వాడే పర్పస్ ఏంటి అంటున్నా.
లేదు, వాళ్ళ గుర్తుగా దాచుకుంటాం.
మేము ఫ్రేమ్ కట్టిస్తాం, మేము ఇట్లా ఇట్లా గుర్తుగా దాచుకుంటాం.
ఓహో,
ఎంత కష్టపడి వేసి ఉంటారు చూడు, సీక్వెన్స్ వర్క్ కూడా ఇచ్చారు, హ్యాండ్తో వేశారు.
ఆమె చెప్పింది,
Thank you so much అండి. ఇచ్చిన వాళ్ళు ఎవరు అంటే స్వర్ణలత గారు. వాళ్ళది వైటీ ఛానల్ ఉందంట, సాయి ఫుడ్స్ అని చెప్పేసి, nine seven I.
ఆ YouTube channel.
And I do cooking, Pooja vlogs and hand embroidery అంటండి. ఇదిగోండి
ఆమె నన్ను కలిసింది, చెప్పింది గిఫ్ట్ ఇచ్చాను చూడండి మీరు అని చెప్పి.
బాగుందండి, ఇట్లా భద్రంగా దాచుకుంటాం. అంటే వాళ్ళు చెప్పేశారు పాప నువ్వు వేరు నేను వేరు, సపరేట్ సపరేట్ చేసి రెండు ఇస్తే కష్టం అని ఒకటి కలిపి ఇచ్చారనమాట. అండ్ నెక్స్ట్ ఇదిగోండి,
అదంతా చూపించేసేది మరి.
ఇది కూడా నాకే ఇచ్చారు ఆ, చూడమని చెప్పి.
ఇదేంటంటే మనం లెగ్ అయినా హ్యాండ్కైనా వేసుకోవడానికి థ్రెడ్స్. ఇదైతే బ్లాక్, మాకు డిష్ తగలకూడదని ఇచ్చారండి. పేరైతే లేదు, కానీ దీని మీద అయితే అనుష జైన్ జ్యువెలరీ అని ఉంది.
లేదు.
మరి వాళ్ళది కంపెనీయో లేకపోతే వాళ్ళదో నాకు తెలీదు, బట్ గిఫ్ట్ అయితే బాగుందండి. నెక్స్ట్ వాయనం ఇచ్చారు, పేరు లేదు. పసుపు, కుంకుమ, బ్యాంగిల్స్, గ్రీన్ బ్యాంగిల్స్, తమలపాకులు, చీర కూడా పెట్టారండి.
అత్త కవరీ అత్త
Thank you. Next ego chocolate,
మా కోసమే అంటుంటా మోస్ట్లీ.
అవును, చాక్లెట్స్ మీద అక్క ఫొటోస్ ఉంది కదా, ఏవేవి?
అది ఇంకా ఇక్కడ ఉంది, ఓపెన్ చేయలేదు.
చాక్లెట్ పైన అత్త.
ఇగో ఇగో
అదక్క.
తనా సంయుక్త
నెక్స్ట్ ఇందాక మనం చూసాం కదా, వాళ్ళే ఇంకొకటి కూడా ఇచ్చారు, సంయుక్త థ్రెడ్ యూనివర్స్ వాళ్ళది. ఇదిగోండి, ఇది చూపు చేసుకో. ఆహా, ఇద్దరికి రెండు రెండు ఇచ్చారు పాప, మరి నాకు ఇచ్చిన లెటర్ లేదు.
ఉండే ఉంటుంది.
ఆ బాక్స్లో ఉంటుంది అనుకుంటా.
నెక్స్ట్ గిఫ్ట్
అరే ఇందులో మా ఇద్దరికి లెటర్స్ రాశారండి సంయుక్త గారు. ఇదిగోండి ఒకటి నాకు రాశారు. హాయ్ స్వప్న గారు, మిమ్మల్ని కలవడం చాలా హ్యాపీగా ఉంది. మీ ఇద్దరి ఫ్రెండ్షిప్ కోసం నా దగ్గర నుండి ఒక చిన్న గిఫ్ట్. ఇది నా యూట్యూబ్ ఛానల్, మీరు వీడియోలో ఒకసారి చూపించి యూట్యూబ్ ఛానల్ పేరు చెప్పండి. ఫ్రమ్ సంయుక్త థ్రెడ్ యూనివర్స్ అని చెప్పేసి నాకు రాశారు. నెక్స్ట్ హాయ్ యశు గారు, మిమ్మల్ని కలవడం చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇద్దరి ఫ్రెండ్షిప్ కోసం నా దగ్గర నుండి ఒక చిన్న గిఫ్ట్. ఇది నా యూట్యూబ్ ఛానల్, మీరు వీడియోలో ఒకసారి చూపించి చెప్తే, ఛానల్ పేరు చెప్తే హ్యాపీ. ఇద్దరు సేమ్ మెసేజ్ అయితే ఉందండి, యశు స్వప్న అని చెప్పి రాశారు. అండ్ వాళ్ళ కార్డ్స్.
నెక్స్ట్ గిఫ్ట్ అనౌన్స్ చేయాలా?
అండ్ ఇది ఇందాక నాకు ఒకటి ఇచ్చారు, సేమ్ మెరూన్ కలర్ ఒకటి, గోల్డ్ కలర్ ఒకటి, చాలా బాగుంది.
అక్క ఇది అక్కడ
సేమ్ ఇద్దరికి సేమ్ ఇచ్చారు. Thank you.
అమ్మ మనకి next gift from Yamini family అంట, with love from Swapna Swapna Vaitla అని ఇచ్చారు చూడండి.
ఇద్దరికి సేమ్ ఇయర్ రింగ్స్ ఇచ్చారు, ఇయర్ టాప్స్ ఇచ్చారు. Yamini family to Swapna Vaitla and Yashu కాకా అని రాశారు. Thank you.
నా ఇంటి పేరు ఎలా తెలుసు?
యశు, నేను యశు కాకా అని చెప్పా, యశు అని రాశారు అంతే.
అమ్మ నెక్స్ట్ గిఫ్ట్ ఒక చాక్లెట్ బాక్స్ వచ్చింది, అవర్ ఫేవరెట్ గిఫ్ట్. ఇక్కడ ఏం రాసిందంటే from one subscriber to favourite creator, thank you for the laughs and inspiration. Next దాంట్లో for the joy you bring to so many screens, here's a little joy for you in return అంట.
Thank you. Magic melt వాళ్ళదండి. ఇలా చాక్లెట్స్ ఇచ్చారు, దీని మీద నా ఫొటోస్ కూడా వేశారు. ఈ పేజీ ఇది చింపకూడదు బేటా, ఇది ఇట్లనే ఉంచేద్దాం. అర్చన, ఈ చాక్లెట్స్ చింపకూడదు, దీని మీద ఫోటో ఉంది.
వ్యాపకం ఉంచుతాం అక్క మీకోసం.
ఆ, అదే. నువ్వు నీ ఫోటో అన్నా మేమే ఇంటాం.
ఫోటో చిన్నగా
చాక్లెట్ తినా అమ్మా.
బాగున్నాయండి. అంటే మీరు ఎప్పుడైనా కస్టమైజ్ చేయించుకోవచ్చు వీళ్ళతో. ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా బర్త్డేస్ ఉన్నా ఇట్లా ఫొటోస్ వేయించవచ్చు, బాగుంది. కొంతమందికి మనకి సెంటిమెంట్ ఉంటుంది కదా చించుతారని, అలా చించకుండా పైన కట్ చేసి చాక్లెట్ తీసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఇక్కడ ఈ వౌచర్ మీద కూడా నా ఫోటో వేశారు. మ్యాజిక్ మెల్ట్ అండి. ఒకసారి మీరు నెంబర్ కూడా నోట్ చేసుకోండి వాళ్ళది, nine four nine two five double zero one five seven. మా ఎడిటర్ నెంబర్ ఎలాగో వేస్తారు స్క్రీన్ మీద. మీరు ఇంట్లో ఏమైనా బర్త్డేస్ ఉన్నా ఏమైనా పార్టీలు ఉన్నా చాక్లెట్స్ గిఫ్ట్స్ ఇవ్వాలి అనుకుంటే ఇట్లా కస్టమైజ్ చేయించుకోవచ్చు అనమాట. ఒకవేళ ఫొటోస్ వద్దు అనుకుంటే ఇట్లా మీకు బాక్స్లో కూడా ప్యాక్ చేసి ఇచ్చారనమాట. టేస్ట్ టేస్ట్ టేస్ట్.
అక్క మాకు కూడా బాక్స్ ఇచ్చేసి నేను తీసుకుంటాక.
సో మా టీం అంతా ఫుల్. నేనైతే ఇవి టేస్ట్ చేస్తా మంచిగా డ్రై ఫ్రూట్స్ని
అమ్మ నాకు కరెక్ట్గా డీ చాక్లెట్ వచ్చిందమ్మా.
డ్రై ఫ్రూట్స్ డ్రై రోస్ట్ చేసి ఇచ్చారు. సో ఇప్పుడు మేము చెప్పిన మీ నెంబరు మీ ఛానల్ మీకు బాగా హెల్ప్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. మళ్ళీ సబ్స్క్రైబర్ మీట్లో కలుసుకుందాం. సో ఇంకా నెక్స్ట్ గిఫ్ట్ చూద్దాం.
అక్క
నెక్స్ట్ గిఫ్ట్ ఒక డ్రెస్ వచ్చింది
ఓ చాక్లెట్ చూసారా? చాక్లెట్ వ్యాప్ ఓపెన్ చేస్తే ఇట్లా వచ్చింది చాక్లెట్. నీకేం డిజైన్ వచ్చింది బేటా?
Shape square square.
White chocolate తిను అర్చన.
అమ్మ. నెక్స్ట్
చెప్పనా చైతన్యకి చాక్లెట్స్ తింటుంది రాక్షసి, దీనికి ఫుల్ దగ్గుంది.
నేను తినాలి అక్క. ఇగో చిన్న చిన్న.
నెక్స్ట్ గిఫ్ట్ ఇది వచ్చిందమ్మా.
నెక్స్ట్ గిఫ్ట్ మా బుడ్డి తల్లికి, మా చిట్టి తల్లికి. పెద్దది అవుతుంది ఇది, బాగుంది ఫ్రాక్. ఇలా రబ్బర్ బ్యాండ్ కూడా ఇచ్చారు. Thank you. తర్వాత వాయనం ఇచ్చారండి ఇద్దరికి గాజులు. ఇది ఏం కలర్ ఉన్నాయి? గ్రీన్. ఇందులో బ్యాంగిల్స్ ఇచ్చారు, బ్లౌజ్ పీస్ అండ్ పసుపు కుంకుమ చాలా ఇచ్చారు. రెండు అలాగే ఇచ్చారు. Thank you so much అండి. అండ్ నెక్స్ట్ గిఫ్ట్కి వెళ్ళిపోదాం. నెక్స్ట్ శ్రీదా పొడులు అని చెప్పేసి మనకి ఇచ్చారండి. ఆవిడ నాకు స్టేజ్ మీద కూడా చెప్పారు, ఒకసారి ట్రై చేయండి స్వప్న గారు అని. ఏమేమి ఇచ్చారు అంటే పల్లీ పొడి ఇచ్చారు, ఇది సాంబార్ మసాలా, గన్ పౌడరు ఇడ్లీకి, చెర్రీకి చాలా ఇష్టం అది. ఇదేమో పావు బాజీ మా చిన్నోడికి ఇష్టం, అందరం ట్రై చేస్తామండి. పల్లి పొడి నువ్వు దోశల్లో వేసిస్తే నీకు ఇష్టం కదా అది.
అవును,
ఇంకోటి రసం మసాలా. సో మీరు కూడా ఒకసారి చూడండి, వాళ్ళ వెబ్సైట్కి వెళ్ళి ట్రై చేయండి. నేను కూడా ఇంట్లో ట్రై చేస్తాను, ఎలా ఉందో చెప్తాను మీకు. ఇందులో నేమ్ రాశారండి రజనీ గారు, సైనిక్పురి నుండి వచ్చారు. ఇందులో దీంతో పాటు ప్రసాదం కూడా ఇచ్చారు. వాళ్ళు తిరుపతికి వెళ్ళారనుకుంటా, ఎక్కడికో వెళ్ళి వచ్చారు, ప్రసాదం ఇచ్చారు, ప్రసాదం తిన్నాం. ఇందులో వాయనం కూడా ఇచ్చారు. అండ్ ఇంకా మా చెల్లి వాళ్ళు తెచ్చిన గిఫ్ట్స్, నాకు యశుకి ఇద్దరికి మగ్స్ తెచ్చిచ్చారు. వాళ్ళు కస్టమైజ్ చేసి వాళ్ళది ఎస్ఎస్కే
ఒకసారి చూడచ్చా?
మిక్స్ చేసుకోవడానికి స్ట్రాల్. దీంట్లో స్ట్రాల్ కూడా ఇచ్చారని నాకు తెలియదు, ఇప్పుడే చూస్తున్నా.
రెండు.
ఇదేమో మిక్స్ చేసుకోవడానికి
ఏంటి దీని లోపల పెడితే వెళ్ళిపోతుందా లోపలికి?
వెళ్ళిపోతుంది చూడు. మంచిగా వాటర్ తాగడానికి అన్నిటికీ బాగా యూజ్ అవుతుంది ఇది కదా యశు. మనం ట్రావెల్ చేసేటప్పుడు చాలా బాగా అవుతుంది. Laddu thank you. Next sari gift ఇచ్చారండి, పేరు రాయలేదు but thank you so much. ఇంకొకటి అత్తమ్మకి బ్లౌజ్, అత్తమ్మకి శారీ పెట్టారు with blouse, cotton sari, pure sorted cotton sari. మరీ మరీ చెప్పారనమాట అమ్మ కోసం అని చెప్పేసి. అండ్ ఇందులో గాజులు ఇంకేమో ఉన్నాయి,
అమ్మాయి ఇది ఒక గిఫ్ట్.
షాల్వా, హెయిర్ బ్యాండ్ ఇచ్చారు. నాకు తెలిసి చిట్టి తల్లికి అయి ఉంటుంది. బ్యాంగిల్స్, చిట్టి తల్లికి బ్యాంగిల్స్ ఇచ్చారు. ఇవి నాకు ఇచ్చినట్టున్నారు, బాగున్నాయి. ఈ పౌచ్లో ఇచ్చారండి. ఇలా మనం దీపం పెట్టుకోవచ్చు తులసి మాత దగ్గర పెట్టుకోవడానికి. అండ్ చిన్న అగరబత్తు స్టాండ్, ఇవి కూడా బాగున్నాయి. అండ్ ఇది కూడా నాకు చేతికి ఇచ్చారండి, మరి తను ఇంట్లో చేశారంట తంజావూరు పెయింటింగ్ లాగా. ఇదిగోండి, thank you. పేరు పేరు సుజాత రెడ్డి గారు. సో తంజావూరు పెయింటింగ్స్ ఇలా చేస్తారంట, ఇలా ఆర్ట్ క్రాఫ్ట్ చేస్తారంట. నెంబర్ ఇస్తున్నాను సుజాత రెడ్డి గారిది, మీకు కావాలి అంటే ఫోన్ చేయండి. Eight nine eight five one five nine five three four, eight nine eight five one five nine five three four అండి. మీకు ఏమైనా అవసరం ఉంటే. ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే చిన్న చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, హెల్ప్ అవుతుందని చెప్తున్నాను. వీళ్ళందరూ మన సబ్స్క్రైబర్స్ ఇచ్చిన గిఫ్ట్సే చెప్తున్నాను, నేను వాళ్ళకి ప్రమోషన్ చేయట్లేదండి. మళ్ళీ అది అంటారు మీకు ఆ వర్డ్ ఒకటి వచ్చు కానీ దాని వెనకాల ఉన్న హార్డ్ వర్క్ మీకు తెలీదు. సో నెక్స్ట్ అండ్ నెక్స్ట్ వీళ్ళు మాకు మరీ మరీ చెప్పారండి హెల్తీ డే అని చెప్పేసి. ఇది మంచి ప్యూర్ హనీ ఉన్నట్టుంది. ఈవిడ మరీ చెప్పారు ఒకసారి ఇంటికి వెళ్ళాక ఓపెన్ చేయండి అని. Millet food, millet food healthy day అని చెప్పేసి ఇచ్చారు. రెడ్ చిల్లీ పౌడర్, కూరకారం. నాకు తెలిసి ఇది జొన్న పిండి అనుకుంటున్నా, చూడ్డానికైతే అట్లనే ఉంది కదా కవిత, జొన్న పిండిలా ఉంది ఇది. ఇది ఏంటి అని అయితే రాయలేదు, జొన్న పిండి. తరువాత ఇడ్లీ కారం, ఇడ్లీ కారం టూ టూ ప్యాకెట్స్ ఇచ్చారు. ప్యూర్ హనీ అండి అది. సో హెల్తీ డే వాళ్ళది, మిల్లెట్ ఫుడ్ హెల్తీ డే వాళ్ళది. చూడండి మీరు ఇచ్చారు, thank you so much. వీళ్ళవి ఏమన్నా నెంబర్స్ ఇచ్చారా మెన్షన్ చేయడానికి?
ఆ, ఉందక్క, నేను వేస్తాను.
చాక్లెట్ బాక్స్ ఇచ్చారండి ఎవరు అంటే, ఇందులో చాక్లెట్స్ ఎగిరిపోయాయి, మన వాళ్ళే తిన్నారు. సో పేరు పేరున గిఫ్ట్లు ఇచ్చిన వాళ్ళందరికీ thank you. అయితే చాలా క్రౌడ్ అండి, ఆల్మోస్ట్ ఫోర్ థౌజండ్ మెంబర్స్ వచ్చారు. నేను అనౌన్స్ చేసినప్పటికీ త్రీ థౌజండ్ వచ్చేసారు, తర్వాత కూడా చాలామంది వచ్చారు. అయితే మేము ఇట్లా గిఫ్ట్స్ వస్తాయి, ఇంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదైనా ఎక్స్పీరియన్స్ కదండి, ఫస్ట్ ఒకసారి పెడితేనే మాకు కూడా ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఈ ఎక్స్పీరియన్స్ని దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ టైం పక్కాగా ప్లాన్ చేస్తాం. కొన్ని గిఫ్ట్స్ మిస్ అయ్యాయని మేము అనుకుంటున్నాం, ఎందుకంటే తీసుకున్నాను నాకు గుర్తుంది, యశు చేతికి ఇచ్చారంట, కొంతమంది అత్తమ్మకి ఇచ్చారు, మిస్ అయ్యాయేమో అని మా ఫీలింగ్. ఇన్ కేస్ మీ గిఫ్ట్ ఎక్కడైనా మిస్ అయి ఉంటే I'm so sorry అండి. అన్నీ తీసుకొచ్చి అయితే చూసాము. ఒకవేళ మిస్ అయితే నాకు ఒక్కసారి కామెంట్స్లో పెట్టండి. నెక్స్ట్ టైం మటుకి నేను ఏమంటానంటే ఫస్ట్ థింగ్ మీరు గిఫ్ట్స్ తేకండి, మీరే రండి, మీరు రావడమే మాకు పెద్ద గిఫ్ట్. ఇన్ కేస్ ఏమైనా ఇట్లా చూపించుకోవాలి తెస్తే కనుక మేము చాలా జాగ్రత్తగా దాచిపెడతాం. ఇప్పటి నుండి పక్కాగా ఒక నలుగురిని వెనకాల పెట్టి దాచిపెట్టి మీకు చూపిస్తాము. ఫైనల్గా హ్యాండ్ బ్యాగ్లో ఉందండి, నా చేతికి ఇచ్చారు కుంకుమబర్ని. ఎంత ముద్దుగుంది కదా నెమలి కుంకుమబర్ని, ఇందులో కుంకుమ కూడా ఫిల్ చేసి ఇచ్చారు. Thanks అండి. పేరైతే రాయలేదు, బట్ కుంకుమబర్ని చాలా నచ్చింది. ఫైనల్గా రండి, మనకి ఎన్ని గిఫ్ట్స్ వచ్చాయంటే కవిత అన్నీ ఇలా సర్ది పెట్టింది చక్కగా. ఇవన్నీ మనకి సబ్స్క్రైబర్స్ ఇచ్చిన గిఫ్ట్స్ అండి. శారీస్, డ్రెస్సులు, బ్యాటర్స్ ఇచ్చారు, కారపొడులు ఇచ్చారు, కమ్మల బుట్టాలు ఇచ్చారు, గాజులు ఇచ్చారు. సూపర్ అసలు. Thank you so much. Me love infinity అండి, దాన్ని తగ్గకుండా చూసుకునే బాధ్యత నాది. ఇంకా నా తలపైన పెద్ద బాధ్యత పెట్టినట్టు అనిపిస్తుంది. Thank you, bye.